బ్రిక్స్లో భారత్ ఉంది, బ్రెజిల్ ఉంది, రష్యా ఉంది, చైనా ఉంది. ఇవి కాకుండా ఇండోనేషియా, ఇథియోపియా, ఇరాను, ఈజిప్టు ఇలా మొత్తం 10 దేశాలు ఉన్నాయి. దీన్నే బ్రిక్స్ ప్లస్ కూటమి అంటారు. అయితే ఇందులో ముఖ్యంగా భారత్, రష్యా, చైనా ఈ మూడు దేశాలు కలవడానికి ప్రయత్నాలు చేస్తున్నట్లుగా ట్రంప్ అయితే గుర్తించాడు. ఎందుకంటే చైనాని భారత్ని కలపడానికి రష్యా చాలా ప్రయత్నాలు చేస్తుంది. ఇందులో భాగంగా త్రైపాక్షిక సంబంధాలు నెరపడానికి, చర్చలు నెరపడానికి ఇప్పుడు రష్యా చేస్తున్నటువంటి ప్రయత్నాలకి అటు చైనా ఇటు భారత్ రెండూ కూడా అంగీకారం తెలిపాయి. అందుకే ఈ మధ్య చైనా భారత్ యొక్క సంబంధాలు మెరుగుపడుతున్నాయి. వాళ్ళు ఇటు వస్తున్నారు, మనం అటు వెళ్తున్నాము. ముఖ్యంగా చైనా మంత్రులు కూడా దీనికి స్పందిస్తున్నారు. షీ జిన్పింగ్ కూడా సానుకూలంగా ఉన్నాడు. ఎందుకంటే అమెరికాని ఎదురొడ్డడానికి ఇదే మంచి అవకాశం కాబట్టి ఇప్పుడు వాళ్ళు కూడా ఆచితూచి వ్యవహరిస్తున్నారు చైనా వాళ్ళు. సో ఇవన్నీ చూసినటువంటి ట్రంప్ బ్రిక్స్ మీద చాలా నీచంగా, చాలా అంటే చాలా చులకనగా ఒక చిన్న పిల్లవాడు మాట్లాడినట్టుగా మాట్లాడాడు. ఎందుకు పనికిరానిది ఒక చిన్న కూటమి మమ్మల్ని భయపెడుతుంది, డాలర్ ఎప్పటికీ భయపడదు, డాలర్ విలువ తగ్గించడానికి వాళ్ళు చాలా వరకు ప్రయత్నాలు చేస్తున్నారు కాబట్టి వాళ్ళందరిపైన కూడా సుంకాలు విధిస్తాము అదే గనక జరిగితే అంటూ మళ్ళీ ఈ సుంకాల మీద ఏమొచ్చేసి ప్రతిసారి సుంకాల పేరు చెప్పి బ్లాక్మెయిల్ చేస్తున్నటువంటి ట్రంప్కి ఈ మూడు దేశాలు గనక కలిస్తే ఖచ్చితంగా అమెరికాని ఢీకొట్టొచ్చు. ఎందుకంటే అమెరికా జీడిపి పరంగా చూస్తే 29 ట్రిలియన్ డాలర్లు. అలాగే ఇప్పుడు సెకండ్ స్థానంలో ఉన్నటువంటి చైనా 19 ట్రిలియన్ డాలర్లు, భారత్ 4.19, అలాగే రష్యా కూడా 2.3 ఎంతో ఉంది. మొత్తానికి ఇవన్నీ కలిస్తే గనక అమెరికాని ఈజీగా ఢీకొట్టొచ్చు. ఒక్క జీడిపి అనే కాదు, ఏసియా ఖండంలో బలంగా ఉన్నటువంటి దేశాలు ఈ మూడు. ముఖ్యంగా చైనా, భారత్ స్వతంత్రంగా ఎదుగుతున్నాయి. రష్యా కూడా బలమైనటువంటి దృఢమైనటువంటి దేశం. అందుకని అన్ని విధాలుగా కూడా ఇప్పుడు ట్రంప్ భయపడిపోయి రష్యా దగ్గర ఒకవేళ మీరు చమురు గనక కొంటే ఇటు చైనాకి భారత్కి చాలా అంటే చాలా అంటే 100% సుంకాలు విధిస్తామని బెదిరిస్తున్నారు. ఏదేమైనా సరే ఇప్పుడు ట్రంప్ ఏడుపు ఇప్పుడు మనం కూడా ఆచితూచి వ్యవహరిస్తున్నాం. ఆయన ఏడుపుతో మనం కూడా కలవడానికి చాలా ప్రయత్నాలు చేస్తున్నాం చైనాతో. చైనాకి భారత్కి మధ్య వారధిగా రష్యా ఉంటుంది కాబట్టి ఎవరికి ఎటువంటి సమస్య లేదు. ఒకవేళ చైనా తన నక్కల జిత్తులు మారి తెలివితేటలతో ఒకవేళ ఏది చేసినా తోక జాడిస్తే ఆ తోకని ఏ విధంగా మనం తిప్పికొట్టాలో మనకే తెలుసు. ఇంతకు ముందు లాంటి పరిస్థితి కాదు. ఇప్పుడు కూడా బలమైనటువంటి వ్యవస్థ భారత్లో ఉంది కాబట్టి చైనా కూడా కొంచెం ఆచితూచే వ్యవహరిస్తుంది.